నిజంగా పరిశుద్ధాత్ముడు ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు తెలిసిన? అందరికి పేర్లు పెట్టుకుంటూ తిరగరు. పరిశుద్ధాత్ముడు ఉన్నవాడు రే నువ్వు ఎలా ఉన్నావురా, నువ్వు ఎలా ఉన్నావురా, నువ్వు ఇదిరా అదిరా అని చెప్పుకుంటూ తిరగరు. పరిశుద్ధాత్ముడు అంటే ఈయనలో పరిశుద్ధాత్ముడు పనిచేస్తున్నాడు అన్నాడు గుర్తుంటే తెలుసా? మన అగ్లీ నేచర్ మనకు కనబడుతుంది. మన రోత స్వభావం అంటే మనం పాపులు, దేవునితో మనం కడుక్కోవలసినవి చాలా ఉన్నాయన్న విషయం వాడికి అర్థమవుద్దంటే పరిశుద్ధాత్ముడు ఉన్నవాడు పాపాన్ని గుచ్చి ఎప్పటికప్పుడు వాడు పొడవబడతాడు. ఆ పాపం జోలికి పోకుండా తనను తాను వాడు పరిశుద్ధాత్ముని చేత నడిపింపబడతాడు. పరిశుద్ధాత్మ ఉంటే ఏం ప్రయోజనం అంటే పాపము చేయకుండా ఉంటాం. నా తమ్ముడు చెబుతూ ఇందాక నేను లైవ్లో వింటూనే వచ్చాను. చాలామంది ఏమనుకున్నది ఇటీవల కాలంలో, చాలా కాలం నుంచి ఉందండి ఈ దుర్బోధ. ఆ దుర్బోధలో ఒక దుర్బోధ ఏంటో తెలుసా? మనం ఎంత పని చేస్తే మనం అంత పాపం చేసినా పాపానికి పనికి అలా సెల్లట తూకం సరిపోద్ది. అదో బోధ ఉంది. పరిశుద్ధాత్మ ఉంటే అలా ఉండదు. రే పని చేయరు అబ్బాయి, నీ ఇష్టమని నువ్వు పని చేయి, నీ ఇష్టం వచ్చినట్టు బతుకని బైబిల్ అలా లేదు. బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? పని చేయాలి, ఆ పాపాన్ని గూర్చిన భయము ఉండాలి, నీతిని గూర్చిన జాగ్రత్త ఉండాలి, దేవుని గూర్చిన భయభక్తులు ఉండాలి. ఇలాంటి సెన్స్ ఎలా వస్తుంది? ఉండాలి ఉండాలనుకుంటే రాదు, పరిశుద్ధాత్ముడు ఉంటే వస్తుంది. దేవుని పనిని శ్రద్ధగా చేస్తాం, దేవుని పనిలో బాధ్యత కలిగి ఉంటాం, పాపాన్ని గుర్చిన భయం కలిగి ఉంటాం, దేవుని చిత్తం నెరవేర్చడంలో ఆశ కలిగి ఉంటాం. ఇలాంటి మోరల్స్ ఎలా వస్తాయంటే పరిశుద్ధాత్ముడు ఉంటేనే వస్తాయి. అందుకే ఆయన అంటున్నాడు, నేను వెళ్ళిపోతున్నానని మీరేం టెన్షన్ అవ్వకండి, నేను వెళ్ళిన తర్వాత మీకు ఒక ఆదరణకర్తను పంపిస్తాను, ఆయన వస్తే మీకు ప్రయోజనం, ఆయన వల్ల మీకు మేలు జరుగుతుంది. ఆయన పాపాన్ని గూర్చి ఒప్పింపజేస్తాడు, మీలో ఉన్న స్వభావం ఏంటో ఒప్పింపజేస్తాడు, ఒక గిల్ట్ స్టార్ట్ చేస్తాడు, అపరాధ భావం స్టార్ట్ అవుద్ది. నిజమే, నేను దేవుని ఎదుట అలా లేనని ఒక భయం స్టార్ట్ అయిన తర్వాత దేవుని దగ్గరకు వచ్చి మనం ఒప్పుకుంటాం, పశ్చాత్తాపడతాం. దేవా ఇప్పటి వరకు నాకు అర్థం కాలేదు, నన్ను క్షమించు ప్రభువా అని దేవుణ్ణి బతిమాలుకుంటాం. తెలియకుండానే కన్నీళ్ళు మనలో ఉబుకుతూ వస్తాయి, తెలియకుండానే బాధపడుతుంటాం. దేవుని ఎదుట ఇలాంటి సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలు జరుగుతున్నప్పుడు ఈ సన్నిధిలో ఈ పరిశుద్ధాత్ముడి సహవాసంలో కలిగిన వారు ఏడుస్తారు.